Hi hello welcome back again. Ahmedabad Air India flight accident కోసం కొన్ని నిజాలు తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే నాతో పాటు మీరు కూడా ఈ వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి, వివరంగా మాట్లాడుకుందాం. అసలు ఎవరూ ఊహించని అన్ఎక్స్పెక్టెడ్ టైంలో ఆకాశంలో ఎగిరిపోయిన ఒక కల భూమిపై నరకంగా మారింది.
విని
వినడానికి ఇది సినిమా స్టోరీలానే ఉంది, కానీ ఇది సినిమా కాదు. నిజంగా సినిమా స్టోరీ అయ్యుంటే బాగుండేదేమో. అదే Air India A I one seventy one ప్రయాణికుల చివరి ఊపిరి. ఇది మన ఇండియాలోనే జరిగిన కలలా అనిపించే ఒక పచ్చి నిజం.
కదా.
జూన్ పన్నెండు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఐదు నిమిషాలకు అహ్మదాబాద్ నుంచి లండన్ బయలుదేరిన విమానం సబర్వాల్, కో పైలట్ క్లీవ్ కుందర్, మిగతా పది మంది క్రూ, మొత్తం రెండు వందల ముప్పై మంది ప్రయాణికులు.
పైలట్ సుమిత్ ఈ ఫ్లైట్ని
Boeing seven eighty seven Dreamliner అని పిలిచేవారు, కానీ ఇప్పుడు అది డ్రీమ్ లైనర్లా కాదు, డెత్ గేట్ అవుతుందని ఎవరూ ఊహించలేదు. అసలు ఈ ప్రమాదం ఎలా జరిగిందంటే, టేకాఫ్ అయిన థర్టీ సెకండ్స్లోనే ఫ్లైట్లో కుదుపులు కంట్రోల్ టవర్కి మేడే అని కాల్ కూడా పంపారు.
వచ్చాయట.
మేడే అంటే ఏంటి? ఈ పదం అతి అత్యవసర స్థితిని సూచించడానికి మాత్రమే ఉపయోగిస్తారు.
అంటే
విమానం ప్రమాదంలో ఉంది, వెంటనే సహాయం కావాలి అని అర్థం. Flight Ahmedabad B J medical college hostel మీదకు దూసుకెళ్లి పేలిపోయింది. ఒక్క క్షణంలో వెయ్యి డిగ్రీల వేడి మంటల్లో అందరూ కాలిపోయారు. కానీ ఈ ప్రమాదంలో ఒకరికి మాత్రమే ప్రాణం మిగిలింది. ఆయనే విశ్వాస్ రమేష్ కుమార్.
బ్రిటన్ seat A
బ్రిటన్లో ఉంటారు. Seat eleven number eleven A అని ఎందుకు అంత పర్టికులర్గా చెప్తున్నానంటే, ఈ లెవెన్ ఏ అనే సీటు ఎమర్జెన్సీ ఎగ్జిట్కి దగ్గరలో ఉంటుంది. సో దానివల్ల ఫ్లైట్ కాలేజ్ క్యాంటీన్ని గుద్దగానే ఫ్లైట్ మధ్యకు విరిగిపోయి లెవెన్ ఏ అనే సీటు పోయి బయటపడింది.
ఉందట. విరిగి
విశ్వాస్ గారు సీటుతో పాటు విసిరేసినట్టు బయటకు ఫ్లైట్లో మంటలు స్టార్ట్ అయ్యాయి.
వచ్చేశారు.
ఫ్లైట్ మధ్యకి విరిగిపోయింది. నా సీటు గాల్లోకి ఎగిరిపోయి కింద పడింది.
అంతా
క్షణాల్లో జరిగిపోయింది. కళ్ళు తెరిచేసరికి నాకేం అర్థం కాలేదు, కానీ నేను బతికి ఉన్నాను. అన్నయ్య అజయ్ నా కళ్ళ ముందే మంటల్లో కాలిపోయారు మీడియాకి వివరించారు.
అని
ప్రమాదం జరిగిన తర్వాత ఒక ఫోటో అందరి గుండెల్ని పిండేసింది. అదే రాజస్థాన్కి చెందిన జోష్ ఫ్యామిలీ ఫోటో. జోష్ దంపతులు ఇద్దరు డాక్టర్లే. వీరికి ముగ్గురు పిల్లలు. జోష్ గారు పదేళ్ల నుంచి లండన్లోనే వైద్యం చేస్తున్నారు. అయితే టూ డేస్ బ్యాక్ ఇండియాకి వచ్చి మొత్తం ఫ్యామిలీని తీసుకుని లండన్కి వెళ్ళిపోతున్నారు పర్మనెంట్గా. ఎంతో ఆనందంతో లండన్లో కొత్త జీవితం స్టార్ట్ చేస్తున్నామని బయలుదేరారు ఫ్యామిలీ. ఎంతో ఆనందంతో ఫ్లైట్లో సెల్ఫీ కూడా తీసుకున్నారు.
అంతా
ఇప్పుడు ఆ ఫోటోనే మిగిలింది. వారి జీవితం మొత్తం ముగిసిపోయింది. వాళ్ళు మాత్రమే కాదు, ఒక కొత్త జీవితాన్ని ప్రారంభిస్తున్న ఒక నవ వధువు తన భర్త దగ్గరికి వెళ్తుంది. మొదటిసారి విమానం ఎక్కుతుంది. ఫ్లైట్ ఎక్కే ముందు వాళ్ళ నాన్నగారితో కలిసి తీసుకున్న ఫోటో ఇప్పుడు ఆ ఫోటో మాత్రమే మిగిలింది. ఇంకొక బాధనిచ్చే కథ గుజరాత్కి చెందిన శ్రేయ మరియు నేహ ఇద్దరు అక్క చెల్లెలు కలిసి లండన్ ట్రిప్కి బయలుదేరారు.
ఎంతో
ఆనందంగా ట్రిప్కి బయలుదేరిన ఈ అక్క చెల్లెలు కూడా ఇప్పుడు తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయారు.
కేరళకు
కేరళకు చెందిన ఒక నర్సు లండన్లో పదేళ్లుగా పనిచేస్తూ ఇండియాలో ఒక ఇల్లు కట్టుకున్నారు.
ఎంతో
ఎంతో అందంగా కట్టుకున్న ఇల్లు చూడడానికి వచ్చారు. తిరిగి లండన్ వెళ్ళి మొత్తం అన్ని చక్కబెట్టుకుని పర్మనెంట్గా ఇండియా వచ్చేద్దాం అనుకున్నారు. ఆ కోరిక కోరికలానే మిగిలిపోయింది. ఒక భర్త తన భార్య చివరి కోరిక తీర్చడానికి ఇండియాకి వచ్చారు.
పోయింది.
భార్య అస్థికలు కలపడానికి ఇండియా వచ్చి భర్త కూడా ఇప్పుడు భార్య దగ్గరికి తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయారు. మరొకరు గుజరాత్ మాజీ సీఎం, ఆయన కూడా ప్రాణాలు కోల్పోయారు.
చనిపోయి కొందరు, లేట్ అయి బతికారు ఇంకొకరు. ట్రాఫిక్ వలన ఫ్లైట్ మిస్ అయ్యారు భూమి చౌహాన్. అదే ఆమెకు జీవితాన్ని ఇచ్చింది. దేవుడు నన్ను ఆ రోజు కాపాడారు అని వారి మాటల్లోనే చెప్పారు. అసలు కారణం ఏమిటి? వాతావరణం బాగుంది, టెక్నికల్ ఇష్యూలు లేకపోయినా పట్టు కోల్పోయింది ఎందుకు? అధికారికంగా ఇంకా దర్యాప్తు జరుగుతోంది. కానీ కొన్ని పాయింట్లు బయటకు వచ్చాయి. ఫ్లాప్ ల్యాండింగ్, గేర్ తప్పుగా వేయడం, టూ ఇంజిన్స్ ఫెయిల్ అవ్వడం, మానవ తప్పిదం. బర్డ్స్ ఇంజిన్స్ని పాడు చేయడం. టూ ఇంజిన్స్ని పాడు చేస్తాయా? ఒకటి అంటే సాధారణం. రెండు ఇంజిన్స్ని బర్డ్స్ పాడు చేసేయగలవా? నో పవర్, పడిపోతున్నాం అని బ్లాక్ బాక్స్ నుంచి ఒక వాయిస్ నోట్ బయటికి వచ్చింది. శరీరాలన్నీ పూర్తిగా కాలిపోయిన కారణంగా డిఎన్ఏ ఆధారంగా మాత్రమే వాళ్ళని గుర్తించగలం. కానీ ఇది అంత తేలిగ్గా జరిగే పని కాదు. ఒకలా ఇద్దరా, రెండు వందల ఎనభైకి పైగా మరణాలు. వాళ్ళందరినీ గుర్తి గుర్తించాలి అంటే రోజులు కాదు, వారాలు పడుతుంది. ఈ ప్రమాదం మనం మర్చిపోలేం. ఇది సాంకేతిక తప్ప లేక మానవ తప్పిదమా? కానీ ప్రాణాలు పోయాయి. కొందరికి అది చివరి రోజు, కొందరికి జీవితాంతం మిగిలిన బాధ. ఈ దుర్ఘటనలో ప్రాణాలు కోల్పోయిన వారందరికీ మన ప్రగాఢ సానుభూతి తెలియజేద్దాం.